హాయ్ ఫ్రెండ్స్, తెలుగు ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్లు నిలదొక్కుకొని ఉండడం అంటే చాలా కష్టం. తెలుగు ఇండస్ట్రీలో హీరోయిన్స్ ఎవరు ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు ఈ వీడియోలో చూద్దాం. Anushka అరుంధతి, బాహుబలి వంటి చిత్రాల్లో నటించిన Anushka ఒక్క సినిమాకు నాలుగు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Samantha ఒక్క సినిమాకు మూడున్నర కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Pooja Hegde ఒక్క సినిమాకు మూడు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. rashmika mandhana చలో మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమై గీతా గోవింద, దేవదాసు, పుష్ప టూ వంటి చిత్రాల్లో నటించిన rashmika mandhana ఒక్క సినిమాకు మూడున్నర కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Sai Pallavi ఫిదా, ఎంసీఏ మూవీస్ని హిట్స్ కొడుతున్న Sai Pallavi ఒక్క సినిమాకు నాలుగు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Nidhi Agarwal ఒక్క సినిమాకు కోటిన్నర రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Keerthi Suresh ఒక్క సినిమాకు రెండున్నర కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Kajal Agarwal ఒక్క సినిమాకు నాలుగు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Tamanna ఒక్క సినిమాకు రెండు కోట్ల నుంచి మూడు కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Rashi Khanna ఒక్క సినిమాకు రెండు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Rakul Preet Singh ఒక్క సినిమాకు కోటి నుంచి రెండు కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ తీసుకుంటుందట. Kiara Advani ఒక్క సినిమాకు మూడు కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటుందట. sree leela మన ప్రస్తుతం టాలీవుడ్ని ఏలుతున్న sree leela ఒక్క సినిమాకు కోటి నుంచి రెండు కోట్ల మధ్యలో రెమ్యునరేషన్ తీసుకుంటుందట. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Harshitha nine one two.